Hi friends, junior NTR Janhvi Kapoor hero హీరోయిన్లుగా నటించిన చిత్రం devara. ఈ చిత్రానికి Koratala Siva డైరెక్టర్. ఈ మూవీ ఈ నెల 27న వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. ఈ మూవీకి సంబంధించిన మూడవ సాంగ్ దావూది సాంగ్ను నిన్న రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ అయితే వచ్చేసింది అనమాట. ఈ మూవీ యొక్క రిలీజ్ డేట్ దగ్గర పడుతుంది కాబట్టి ప్రమోషన్లో కూడా స్పీడ్ అయితే పెంచేశారనమాట. ఇప్పటిదాకా ఈ మూవీ నుంచి ప్రమోషనల్ కంటెంట్ సీరియస్లోనే జరిగిందనమాట. టైటిల్ సాంగ్ మొత్తం ఎలివేషన్తో నిండిపోగా చుట్టుమల్లె సాంగ్ రెండో సాంగ్ వచ్చేసి మెలోడీ సాంగ్ అనమాట. అయితే ఈ రెండిట్లో జూనియర్ ntr డ్యాన్స్ మూమెంటు చూసే ఛాన్స్ అభిమానులకు దక్కలేదని చెప్పాలి. ఆ కొరత దావూది తీర్చేస్తుందని ముందు నుంచే చెప్తూ వచ్చారు. అయితే లిరికల్కు బదులుగా 2 నిమిషాలకు పైనుండే వీడియో సాంగ్ని రిలీజ్ చేయడం ద్వారా devara టీం వేసిన ఎత్తుగడ ఒక్కసారిగా అంచనాలను మార్చేసిందనమాట. తారక్ చాలా అద్భుతమైన డ్యాన్స్ మూమెంట్స్ను చూసి ఫ్యాన్స్ రిపీట్ మోడ్లో ఎంజాయ్ చేస్తున్నారు. నిజానికి ఊహించని దానికన్నా ఎక్కువగా జూనియర్ ntr janhvi kapoor జోడీ స్క్రీన్ మీద కలర్ఫుల్గా కనిపించనుంది. ఇప్పటిదాకా బాలీవుడ్ సినిమాలో ఇలాంటి డ్యాన్స్ చేయడానికి అవకాశం దొరకని janhvi kapoorకి Koratala Siva సరైన పాత్ర ఇచ్చారని చెప్పాలి. ముఖ్యంగా janhvi kapoorలోని గ్లామర్ గ్రేస్ని పూర్తిగా వాడుకున్న క్లారిటీ అయితే వచ్చేసిందనమాట. ఇక ఈ సినిమా ఎలా ఉంటుందనేది డౌట్ అయితే అక్కర్లేదు. రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ చాలా క్యాచీగా సాగిందనమాట. మరి చూడాలి ఈ మూవీ ఏ రేంజ్లో హిట్ అందుకుంటుందనేది.